హలో అండి అందరికీ. ఇంకా ధీరజ్ అయితే ఇంటికి రావడంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతారనమాట. ఇంకా ధీరజ్ ప్రేమ దగ్గరికి వచ్చి చాలా thanks ప్రేమ, నన్ను కాపాడినందుకు అని చెప్తే, ప్రేమ ఉండేసి thanks ఏంట్రా చెప్తావు, నేనేమన్నా పరాయిదాన్ని అనుకుంటున్నావా thanks చెప్పడానికి అని చెప్పేసి అనడంతో ఇంకా ధీరజ్ అయితే ప్రేమను ప్రేమగా అయితే చూస్తూ ఉంటాడు. అలానే ఇంకా ఇంట్లో వాళ్ళందరూ చక్కగా రెడీ అయ్యి దీపావళి పండుగ సెలబ్రేషన్ అయితే చేసుకుంటూ అందరూ కొత్త బట్టలు కట్టుకొని సరదాగా క్రాకర్స్ అయితే కాలుస్తూ ఉంటారు. వీళ్ళందరూ సంతోషంగా ఉండి చూసిన భద్రావతి కుటుంబం అయితే వాళ్ళని చూ ఏంట్రా వీళ్ళంతా ఇంట్లో ఉన్నారు, వీళ్ళు లేరని చెప్పి మనం పండగ హ్యాపీగా చేసుకుందాం అనుకుంటే వీళ్ళేంటి ఇంట్లో ఉన్నారు, వీడిని అరెస్ట్ చేశారు కదా, వీడిని ఎందుకు బయట వదిలేశారు, వీళ్ళేంటి ఇప్పుడు ఇంత హ్యాపీగా ఉన్నారు, వీళ్ళు హ్యాపీగా ఉండడం చూసి అస్సలు నేను తట్టుకోలేకపోతున్నాను రా అని చెప్పేసి భద్రావతి వాళ్ళ మేనల్లుడు అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఎలా ఉండత్తా, ఎలాగైనా వాళ్ళ చిన్న కూతుర్ని పెళ్లి చేసుకొని వాళ్ళని ఏడిపిస్తా నేను అంటున్నాడు.